నిష్కామ కర్మ చేస్తే అంటదు. కర్మ చేయాలా వద్దా అనే పెద్ద ప్రశ్న. To do work or not to do work. ఈ కర్మ చేయకపోతే దోషం వస్తుంది, చేస్తే బంధం వస్తుంది. మళ్ళీ జన్మ పుట్టించేందుకు మంది మళ్ళీ చేయాల్సి వస్తుంది. బ్యాంకులో గవర్నమెంట్ చేస్తే ప్రతి నెల వాళ్ళు మెసేజ్ పంపుతారు. సో కర్మ చేస్తే ప్రాబ్లం, చేయకపోతే ఏం చేయాలి మరి? కుర్వనే కర్మాణ ఈశావాస్యం కర్మ చేయాలి అన్నది. కానీ అంతకుముందు ఈశావాస్యం ఇదం సర్వం అంటే నిష్కామ కర్మ చేయాలి. అది కర్మ. కర్మణ మనస నిస్వార్థ భక్తి. భక్తిలో నాకు మంచి కావాలి, వానికి పొలం పండద్దు, అది నడవదు. నిస్వార్థ భక్తి, ఏ స్వార్థం లేని భక్తి. భగవంతుడా ముక్తియే నాకు ఇవ్వు, నీ ముక్తి కూడా అక్కర్లేదు, భక్తి చాలు అన్నావు అనుకో, అది చాలు. నిస్వార్థ భక్తి. నిర్మల వాక్, మనస కర్మణ వాచ, నిర్మల వాక్. బుద్ధ్యా నిష్కల్మష బుద్ధి. కర్మణ మనస వాచ బుద్ధ్యా వైరాగ్యతయా చిత్తయా అనాసక్తియా. చిత్తం అంటే ఆసక్తి లేకుండా, నిరహంకారతయా నైష్కర్మ్య స్థితి. ఇవన్నీ నేతి నేతి అన్ని నీలో ఉన్నాయి. ఏ పని చేసినా నిష్కామ కర్మ చేయండి, నిస్వార్థ భక్తి చేయండి, నిర్మల వాక్కు పెట్టండి, నిష్కల్మష బుద్ధిలో ఉండండి, నిత్య వైరాగ్యంలో ఉండండి, నిరహంకారంలో ఉండండి, నైష్కర్మ స్థితి వస్తుంది. ఇదే ఇది మేము సదన్ వాళ్ళు చేసి చూపే మెథడ్, చెప్పేది కాదు. ఇది మేము చేస్తున్నాం రోజు. నిస్వార్థ భక్తి, నిష్కల్మష బుద్ధి చేసి ఈయన చూస్తున్నాడు, ఈయన ఫోటోలు తీసి పంపుతాడు. మంచి రైట్. నమస్తే.
మీటింగ్.